నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురని దేవుడు ఎందుకంటున్నాడు? సింహంలో ఉన్న గొప్పతనం ఏంటి? సింహం బలమైనదనా? కానీ సింహం కంటే బలమైన జంతువులు చాలా ఉన్నాయి. సింహం తెలివైనదనా? కానీ సింహం కంటే తెలివైన జంతువులు చాలా ఉన్నాయి. సింహం చురుకైనదనా? సింహం కంటే వేగంగా పరిగెత్తే జంతువులు చాలా ఉన్నాయి. మరి ఎందుకు సింహంతో దేవుడు నీతిమంతులను పోల్చుతున్నాడు? సమాజంలో చూసుకున్నట్లయితే అడవికి రాజు ఎవరు అంటే సింహాన్నే పోల్చుతారు. సింహమే అడవికి రాజు అంటారు. అసలు సింహంలో ఉన్న గొప్పతనం ఏంటి? ఎదురుగా ఉన్నది ఫరో భార్య అయినా, రాజుగారి భార్య అయినా, అందమైన అమ్మాయి అయినా చెయ్య కూడా వేయకుండా, చెయ్య కూడా ఆమెను తాకకుండా నీతిగా నిలబడ్డాడు నీతిమంతుడైన యోసేపు. ఎదురుగా ఆరడుగుల ఆజానుబాహుడైన గొల్యాతు ఉన్నా కూడా ఎదిరించి ధైర్యంగా నిలబడ్డాడు నీతిమంతుడైన దావీదు. ఎదురుగా ఇహలోక శోధనలన్నీ ఎదురొచ్చి జీవితాన్ని కూల్చివేసినా కూడా ధైర్యంగా దేవుని మీదే ఆనుకొని నిలబడ్డాడు నీతిమంతుడైన యోబు. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే ఎదురుగా ఎలాంటి శత్రువు వచ్చినా కూడా చావనైనా చస్తుంది, కానీ రాజీ పడిపోదు సింహం. సింహం యొక్క సింహం యొక్క తత్వం ఎదిరిస్తుంది కానీ కూలిపోదు, సోలిపోదు, వెనకడుగు వేయదు, రాజీ పడిపోదు. నీతిమంతుడు కూడా ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎంతమంది శత్రువులు ఎదురుగా నిలబడినా కూడా ధైర్యంగా నిలబడతారు, పోరాడతారు, రాజీ పడిపోకుండా వెనకడుగు వేయకుండా నీతిగా నిలబడతారు. ఏమైపోయింది నీ రోషం? ఏమైపోయింది నీ తెగింపు? పదే పదే పడిపోతున్నావు, నీ ఆలోచనల్లో పట్టబడిపోతున్నావు, చల్లారిపోయిన భక్తి జీవితాన్ని జీవిస్తున్నావు, దేవునికి దూరం అయిపోయి బ్రతుకుతున్నావు. దేవుని సన్నిధిని చూసిన మోషే, దేవుని అగ్నిని చూసిన మోషే, ఆ అగ్నిని సమీపించినప్పుడు, అగ్ని జ్వాలను సమీపించినప్పుడు ఆ అగ్ని చేత నింపబడ్డాడు. దేవుని అగ్ని చేత నింపబడి, ఆత్మ చేత నింపబడి అనేకులను నడిపించేటువంటి నాయకుడయ్యాడు మోషే. దేవుని రోషమును కలిగిన బ్రతికాడు. దేవుని రోషము కలిగి అనేకులను వాగ్దాన దేశానికి నడిపించేటువంటి నాయకుడిగా నిలబడ్డాడు. ఎవరైతే నాకేంటి, ఎవరేమంటే నాకేంటి, ఎవరు ఎదురొస్తే నాకేంటి, ఎంత బలమైన వాడైతే నాకేంటి, నన్ను ఎవరేం చేయగలరు నువ్వు అనుకుంటున్నావా? ఎస్, నీ రోషం సరైనదే. ఎందుకంటే నీ దేవుడు రోషము కలిగిన దేవుడు. కానీ నీ ఆలోచనలో చిన్న మార్పు చేసుకుంటావా? మనుషుల విషయంలో రోషం కాదు, కానీ నీ ఆలోచన విషయంలో రోషం, పవిత్రత విషయంలో రోషం, పరిశుద్ధత విషయంలో రోషం, నీతి విషయంలో రోషం, రక్షణ విషయంలో రోషం, సత్యం విషయంలో రోషం, పాపం విషయంలో రోషం, అపవిత్రమైన ఆలోచనల విషయంలో రోషం, నీ భక్తి జీవితంలో రోషం కలిగి నువ్వు జీవిస్తావా? రోషము కలిగి మండుచు, నీవు మండుచు అనేకులను మండించేవాడిగా, అనేకులను నడిపించేవాడిగా, అనేకులను రక్షించేవాడిగా, అనేకులకు ఆశీర్వాదకరంగా నీవు ఉండగలవా? దేవుని రోషం కలిగి బ్రతకగలవా?
లే, నిలబడు. Hello my dear brothers and sisters, praise the Lord. దేవుని మాటలు మీ అందరినీ బలపరుస్తున్నాయని సంతోషిస్తున్నాను. ఈ దినాన దేవుని మాట ఏంటంటే, నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును. నీకున్న కష్టాలను బట్టి, నీకున్న శోధనలను బట్టి, నీకున్న శ్రమలను బట్టి దేవునికి దూరం అయిపోయావా? అలసిపోయి, విసిగిపోయి, కష్టాలను బట్టి దేవునికి దూరం అయిపోయి దేవునికి ప్రార్థించడానికి కూడా మనసుకు కష్టంగా ఉంటుందా? అయితే దేవుడు అంటున్నాడు, శ్రమ దినాన్న నీవు కృంగిన ఎడల చేతకాని వాడవు అవుతావు. కానీ నువ్వు చేతకాని వాడవు కాదు, దేనినైనా సాధించగలిగిన సామర్థ్యము నీలో ఉంది. లే, నిలబడు, నేను నీకు సహాయం చేస్తా. నీవు నీవు కోల్పోయిన ఆ మొదటి స్థితిని మరలా పొందుకో, నీవు కోల్పోయిన ఆ మొదటి ప్రేమను మరలా పొందుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి ఇలా ప్రార్థిద్దామా? దేవా, ఒక్క అవకాశమయ్యా, అయ్యా నీ ప్రేమను పొందుకుంటానయ్యా, నేను విడిచిపెట్టిన ఆ మొదటి స్థితిని మరలా నేను పొందుకుంటానయ్యా, నేను విడిచిపెట్టేసిన ఆ భక్తి జీవితాన్ని మరలా కొనసాగిస్తానయ్యా, అయ్యా నాకు సహాయము చేయవా, అయ్యా నాకు తోడుండవా, అయ్యా నాతో మాట్లాడవా, నేను విడిచిపెట్టిన భక్తి జీవితాన్ని నేను మరలా కొనసాగించుటకు నాకు సహాయము చేయవా. దేవుడు మీతో మాట్లాడునుగాక, మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Try and try until you get success. ప్రయత్నించు, మరలా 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 ప్రయత్నించు. నువ్వు పోగొట్టుకుంది తిరిగి పొందుకునేంత వరకు ప్రయత్నించు. నువ్వు కావాలనుకున్నది నీకు దక్కేంత వరకు ప్రయత్నించు. విజయం నీ దరి చేరేంత వరకు ప్రయత్నించు. మరలా మరలా ప్రయత్నించు. దేవుడు నీతో ఒక మాట చెప్తున్నాడు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, కానీ నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. నువ్వు తలుచుకుంటే దేన్నైనా సాధించగలవు. నువ్వు నువ్వు కావాలనుకున్నది ఏదైనా నువ్వు పొందుకోవాలి అనుకుంటే నువ్వు ఖచ్చితంగా దాన్ని పొందుకోగలవు. నువ్వు ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఏదీ లేని సామర్థ్యం నీలో ఉంది, సాధించగలిగినటువంటి శక్తి నీలో ఉంది. కానీ నీకెదురైన పరిస్థితిని చూసి, నీకెదురైన మనుషులు నీతో మాట్లాడిన మాటలు విని నువ్వు చేయాలనుకున్నది చేయకుండా మధ్యలోనే ఆపేశావు, నిరాశలోనికి వెళ్ళిపోయావు. ఏమీ చేతకాని వాడిని అనుకుంటూ నిన్ను నువ్వే బలహీనపరుచుకుంటున్నావు. నీకు ఒక మాట చెప్పనా? ఇప్పటి వరకు నువ్వు ప్రయత్నించావు, ఇక నుండి దేవునికి అప్పగించుకుని దేవుని మాట విని దేవునితో కలిసి ప్రయత్నించు. దేవుని మాట విని ఆయనతో కలిసి నీవు అనుకుంటున్న పని ప్రారంభించు. అయితే ఒకానొక దినాన సీమోను అనే వ్యక్తి కూడా తనకున్న సామర్థ్యం అంతా ఉపయోగించి, తనకున్న తెలివినంతా ఉపయోగించి కష్టపడి చెమటూడ్చి రాత్రంతా ప్రయాసపడ్డాడు. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా తన వలలో ఒక్క చేప కూడా పడలేదు.
అయితే ఎప్పుడైతే ఈ యొక్క సీమోను దేవునికి అప్పగించుకున్నాడో, దేవుని మాట విన్నాడో, దేవునికి లోబడ్డాడో, చేపలు పట్టడానికి వల సరిపోలేదు కదా, దాన్ని లాగడానికి వాళ్ళ బలం కూడా సరిపోలేనంత విస్తారమైన చేపలతో ఆ వల నిండిపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటివరకు నువ్వు అనుకుంటున్న పని నువ్వు ప్రారంభించి మధ్యలోనే వదిలేసి ఉంటావు, నిరాశలో నువ్వు ఉండుంటావు. నువ్వు అనుకున్న పనిలో నీకు ఫలితం లేదని, విజయం లేదని ఇప్పటివరకు నువ్వు నిరాశ పడిపోతున్నావా? ఏమీ చేతకాని వాడిని అనుకుంటూ నిన్ను నువ్వే బలహీనపరుచుకుంటున్నావా? అయితే ఇక నుండి నీ నీ సామర్థ్యం కొలది కాక, నీ శక్తి కొలది కాక, నీ తెలివితో కాక, దేవుని ఆలోచన కలిగి దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకుని దేవుని మాట విని నువ్వు అనుకుంటున్న ప్ర పని ప్రారంభించు. దేవుడే నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు నీకు విజయాన్ని ఇచ్చును గాక. ఆమేన్.